KTV RK News కి స్వాగతం. దేశాభివృద్ధిలో భాగంగా దేశీయ క్రీడలను, క్రీడాకారులను ప్రోత్సహించాలని ప్రధాని మోడీ నేతృత్వంలో భారత ప్రభుత్వం ఖేల్ ఇండియా పథకాన్ని అమలు చేస్తుందని అనపర్తి బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. ఆదివారం స్థానిక బీజేపీ ప్రధాన కార్యాలయంలో భారత రైజింగ్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ చైతన్య పోలవరపు జన్మదినోత్సవం పురస్కరించుకుని జరిగిన నమో టెస్ట్ క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు బహుమతి ప్రదానోత్సవ సభలో నల్లమిల్లి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ లో విన్నర్స్ గా గెలిచిన శేఖర్ టీం కు యాభై వేల రూపాయల నగదు బహుమతిని, విన్నర్స్ కప్ ను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిస్తున్న విధంగా భారత సమాజంలో మారిన జీవన శైలి వల్ల ఎదురవుతున్న శారీరక, ఆరోగ్య సమస్యల పరిష్కారానికి క్రీడలు దోహదపడతాయన్నారు. యువశక్తి శక్తిని సమాజాల అభివృద్ధిలో భాగస్వామ్యం కల్పించే విధంగా భారత రైసింగ్ ఫౌండేషన్ క్రీడలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ సంస్థ ట్రస్ట్ సభ్యులు సమాజ హితం కోసం చేస్తున్న సామాజిక సేవలను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర టోర్నమెంట్లో రన్నర్స్ గా నిలిచిన వాసు టీంకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు బహుమతిని, రన్నర్స్ కప్ ను అందజేశారు. అనంతరం నాగేంద్ర మాట్లాడుతూ, దేశంలో అరవై శాతం మేర యువత ఉందని, వీరి భాగస్వామ్యంతోనే ప్రధాని మోడీ ఖేల్ ఇండియా పథకాన్ని అమలు చేస్తూ వికసిత్ భారత్ దిశగా పనిచేస్తున్నారని అన్నారు. క్రీడల ద్వారా శారీరక, మానసిక ఒత్తిడిని అధిగమిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చన్నారు. గ్రామీణ స్థాయిలో, పాఠశాల స్థాయిలో మౌలిక వసతులు కల్పించి క్రీడలను ప్రోత్సహించడం వల్ల జాతీయ, అంతర్జాతీయ క్రీడాకారులు ఉద్భవించి దేశ కీర్తి ప్రతిష్టలతో పాటు క్రీడాకారులు సైతం అభివృద్ధి చెందుతారన్నారు. క్రీడలను నిర్వహిస్తూ మట్టిలోని మాణిక్యాల ప్రతిభను ప్రోత్సహిస్తున్న బీఆర్ఎస్ బీఆర్ఎఫ్ ట్రస్ట్ సభ్యులను ఆయన అభినందించారు. రిటైర్డ్ డీఎస్పీ, సైకాలజిస్ట్ ఎంచుకున్న క్రీడల్లో చిత్తశుద్ధి, అంకిత భావంతో కృషి చేసినట్లయితే దేశానికి వ్యక్తిగత గుర్తింపు వస్తుందని, ఆ దిశగా క్రీడాకారులు కృషి చేయాలని అన్నారు. బీఆర్ఎఫ్ ట్రస్ట్ సభ్యులను, బీజేపీ నాయకులను సత్కరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎఫ్ వ్యవస్థాపక చైర్మన్ చైతన్య పోలవరపు జైకిషన్లా మాట్లాడుతూ, స్వచ్ఛంద సామాజిక సేవ కార్యక్రమాలకు చేపడుతున్న తమ సంస్థకు సహాయ సహకారాలు అందిస్తూ తమను ప్రోత్సహిస్తున్న ప్రజాప్రతినిధులు, వదాన్యులు, మిత్రులు, శ్రేయోభిలాషులకు కృతజ్ఞతలు తెలిపారు. నమో టెస్ట్ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి క్రీడాకారునికి మెమొంటోలు ట్రస్ట్ సభ్యులు అందజేశారు. ఈ సభలో కేక్ కట్ చేసి మిత్రుల మధ్య ఘనంగా జన్మదినోత్సవాన్ని జరుపుకున్నారు. అనంతరం మున్సిపల్ పాఠశాలల విద్యార్థులకు నోటు పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బొమ్మల దత్తు, కొల్లి వెలిసి హారిక, పరిమి రాధ, కాలేపు సత్యసాయిరాం, రొంగల గోపి, ఏనాపు యేసు, చెల్లిపోయిన సూర్యనారాయణమూర్తి, పట్నాల నాగార్జున, అన్నపూర్ణాదేవి, జై కిషన్ శంకర్, కృష్ణ చైతన్య, రజని, నితిన్ వర్మ, పిల్లి గంగరాజు, కందికొంట రమేష్, రాజశేఖర్, చంద్రపాల్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికి తెలుసు కదా మూర్తన్న ఎవరు? ఎవరు మూర్తన్న? మన రాజమండ్రిలో ఆర్ట్స్ కాలేజ్లో క్రికెట్ నడిపించాలన్నా, ఎస్పీ గ్రౌండ్లో లెదర్ బాల్ టోర్నమెంట్స్ కండక్ట్ చేయాలన్నా, ఆర్గనైజ్ చేయాలన్నా రాజమండ్రిలో కేపబిలిటీ ఉన్న వ్యక్తి ఎవరు? మూర్తన్న. గట్టి చెప్పండి మూర్తన్న కోసం.
ఈ ఆర్గనైజ్ ఈ టోర్నమెంట్ సక్సెస్ఫుల్గా అయిందంటే one of the key factor Murthy. So Murthy tournament గురించి ఒక హాఫ్ మినిట్ మాట్లాడతారు, ప్లీజ్ కోఆపరేట్ విత్ అస్.
జేకే అన్న రేంజ్ లక్ష.
ఆహా, అప్పుడే కాదు, ఇది అయ్యా ఇది అయ్యే కాదు.
చైతన్య
నాకు తెలుసు.
మూర్తి ఫేస్ చూసారు ఎంత గ్లామర్ ఉందో.
కిందకి పెట్టమనరా ఫ్రేమ్ని, కానీ కిందకి పెట్టండి ఫ్రేమ్. ఓకే.
మార్పుల వలన జీవనశైలి వ్యాధులకు గురవుతూ ఉన్నారు. అటువంటి నేపథ్యంలో ఇవాళ క్రీడలను ప్రోత్సహించాలనేది ఐక్యరాజ్య సమితిలో ఏదైతే వరల్డ్ హెల్త్ వింగ్ ఉందో ఆ హెల్త్ వింగ్ ఇవాళ అన్ని దేశాలకి కూడా ఒక అలార్మింగ్ సిచ్యువేషన్లో అందరికీ ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయాలని పెడితే, మొట్టమొదటగా భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇవాళ స్కూల్ స్థాయి నుంచి కూడా ప్రతి పాఠశాలలో, ప్రతి కళాశాలలో క్రీడల్ని కంపల్సరిగా చెయ్యాలి, తప్పనిసరి చెయ్యాలని ఒక ఆలోచనతో ఇవాళ ఒక చట్టాన్ని తీసుకొచ్చే పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఉంది. దానికి ముందుగానే ఇవాళ ఇటువంటి యువకులు ఆ కార్యక్రమాన్ని అనుసరిస్తూ ఇవాళ క్రీడలను ప్రోత్సహించే దిశగా ఇటువంటి అత్యద్భుతమైన కార్యక్రమాలు చేయడం అనేది చాలా అభినందనీయం. బహుమతి ప్రదానోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు, నాయకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. వాళ్ళ క్రీడలను ప్రోత్సహించాలి, క్రీడాకారులను ప్రోత్సహించాలి, తద్వారా శరీర ఆరోగ్యాన్ని పెంపొందింపజేయాలనే ఒక అత్యద్భుతమైన లక్ష్యంతో ఇవాళ ఈ భారత్ రైజింగ్ ఫౌండేషన్ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి భారత్ రైజింగ్ ఫౌండేషన్ అనేది యువకులందరూ కలిసి ఈ చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించడం, ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక ప్రజోపకారమైన కార్యక్రమాలు చేయడం కూడా జరుగుతూ ఉంది. న్యాచురల్ ఫార్మింగ్ కానీ, కోవిడ్ టైంలో అనేక మంది అనాథులకి భోజనం కల్పించడం కానీ, అనేక మందిని ఆదుకోవడం, అనేక సమస్యల్లో ఉన్న వారికి ఆపన్నహస్తం అందించడం, మరోపక్క ఈ క్రీడలను ప్రోత్సహించడం, ఇన్ని కార్యక్రమాలు తీసుకుని యువత అంతా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మరి వీరి వెనక పదవీ విరమణ చేసిన ఒక చీఫ్ ఇంజనీర్ గారు, ఒక డిఎస్పీ గారు, ఇటువంటి అందరూ ఉండి వీళ్ళని ప్రోత్సహించడం, వీళ్ళు మరి ఇక్కడ నరేంద్ర మోడీ గారి పేరు పైన, నమో అనే పేరు పైన ఒక క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించి ఈరోజు ఈ బహుమతి ప్రదానోత్సవంలో మమ్మల్ని అందరినీ భాగస్వాములు చేసినందుకు వారందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా ఈ దేశంలో యువత అరవై శాతం కంటే కూడా ఎక్కువగా ఉందని చెప్పి మనకి సర్వేలు చెప్తా ఉన్నవి. అదేవిధంగా భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి యొక్క ఆలోచన, నమ్మకం కూడా దేశంలో ఉన్నటువంటి యువత ద్వారానే భారత్ను వికసిత భారత్గా, ప్రపంచంలోనే భారత్ను విశ్వగురువుగా తీర్చిదిద్దాలని చెప్పి నరేంద్ర మోదీ గారు అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో మన క్రీడాకారులకు అవసరమైనటువంటి విషయాలు రెండు విషయాలు. మొదటి విషయం, ఫిట్ ఇండియా ఉద్యమాన్ని నరేంద్ర మోదీ గారు ప్రారంభించారు. ఫిట్ ఇండియా, దాన్ని మనం ఖేలో ఇండియా ఉద్యమాన్ని కూడా మనం అంటాం. ఖేలో ఇండియా ఉద్యమం ఇందాక ఏదైతే మనం యువత అధిక సంఖ్యలో ఉన్నారు మన దేశంలో, అభివృద్ధి మార్గంలోకి వెళ్ళాలి, తీసుకు వెళ్ళాలని చెప్పి నరేంద్ర మోదీ గారు కలలు కంటా ఉన్నారు.
ఆటల పరంగా మీకు కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నాను. ఆటలు శారీరకంగా చాలా మంచివి అని అందరూ చెప్పారు. మన గౌరవనీయులు ప్రధానమంత్రి గారు అయినటువంటి మోడీ గారు కూడా ఇదే విషయం మీద చాలా ఇన్సిస్ట్ చేసి అందరినీ మోటివేట్ చేయడం జరిగింది. ఇప్పుడు పెద్దలు ఇందాక చెప్పారు, ఫిట్ ఫిట్ ఇండియా not.